వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఇదే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి మీద ఒక చిన్న పేపర్ ఒక వార్త రాసింది. నాకు తెలిసి బీకేఆర్ సంబంధించి ఏదో ఒక చిన్న వార్త రాసింది. అది పెద్ద వార్త కూడా కాదు, ఏదో చిన్న వార్త రాస్తే అతన్ని కారెక్కించుకోబోయి కొట్టిన సంఘటన మీ అందరికీ, నాకు తెలిసి పత్రికా విలేకరులందరికీ తెలుసు. అది పెద్ద ఎత్తున, ఎందుకంటే చిన్న పేపర్ కాబట్టి కాబట్టి వాళ్ళు ఏబిఎన్ఓ టీవీ ఫైవ్ లేకపోతే ఆ విలేకరిని కానీ చేస్తుంటే అది పెద్ద బ్లోఅవుట్ అయిండేమో. కానీ ఒక చిన్న పత్రికా విలేకరులు కాబట్టి మీ పెద్ద పత్రికలు పాప చాలా మంది పట్టించుకోకపోయిండొచ్చు, కానీ చాలా మందికి తెలుసు ఆ విషయం. ఒక చిన్న వార్త రాస్తే దాన్ని తట్టుకోలేక కారులో ఎక్కించుకోవెళ్ళి కొట్టి అతన్ని వీడియో కాల్ చేయించి క్షమాపణ చెప్పించిన సంఘటన మీ అందరికీ తెలుసు. సో ఈ రోజు ఇది అంటే ఒక విమర్శని తీసుకోలేకుండా, ఒక విమర్శ చేస్తే దానికి ప్రతి విమర్శ దాడిలాగా, ఇది నాకు తెలిసి అనేక రాజకీయ నాయకుల మీద చాలా చెప్పిన, నా మీద అయితే రాసిన ఛానల్ ఎన్ని ఛానల్ రాసిన ఈ జిల్లాలో అన్నిటికన్నా ఛానళ్ళు నేను రాజ నేను సంవత్సరాలు గమ్ముగున్నా రాస్తా ఉన్నారు, చూస్తా ఉన్నాం, ప్రెస్ మీట్లు పెడతా ఉన్నారు, మా మీద సంబంధం లేని మాట్లాడుతున్నారు, మా క్యారెక్టర్ల గురించి మాట్లాడుతున్నారు, ఎందెందో మాట్లాడుతున్నారు, సాక్ష్యాలు లేకుండా మాట్లాడుతున్నారు. కూడా ఎక్కడ మేము దానికి సంబంధించి స్పందించామే తప్ప ఎక్కడ కూడా ఎవరు కూడా అందరి మీద అనేక రకాలు చేసినా కూడా స్పందించామే. కానీ రాజకీయాలకు సంబంధించి ఎక్కడ కూడా దాడులు చేయాలా, చంపేయాలి మనిషిని, ఆ ఒక మనస్తత్వం ఎవరికీ లేదు. అది nellore జిల్లాలో అసలు ఒప్పుకోదు ఇది. కాబట్టి నేను అనేది ఏంటంటే గతంలో కూడా ఇట్లాంటి ఒక ఇన్సిడెంట్ జరుగుంది. ఈ రోజు అక్కడిదా కాకుండా ఈ రోజు ఒక మాజీ మంత్రి వెళ్ళారు. అంటే రేపు మమ్మల్ని ఎవరు ఏమన్నా మమ్మల్ని ఎవరు ఏమన్నా ఈ జిల్లాలో ఇదే గతి పడుతుంది అన్న ఒక మెసేజ్ పంపించాలని మీరు అనుకో వాళ్ళు అనుకుంటున్నారా? ఎందుకంటే ఈరోజు ఆ కుటుంబం అంటే చాలా మంది ఏమంటారు, పెద్ద మనుషులు, పెద్దవాళ్ళు. ఎందుకంటే చాలా మంది రాజకీయ కుటుంబాలు కన్నా లేటుగా రాజకీయాల్లోకి వచ్చినా వాళ్ళకు కొన్ని ఏదో నాలుగు వాటర్ ప్లాంట్లు పెట్టంగానే నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాల రాజకీయంలో ప్రజలకు అండదండలుగా ఉన్న కుటుంబాల కన్నా వాళ్ళు పెద్ద కుటుంబాలని కొంతమంది పొగడుతున్న వాళ్ళందరిలో అంటే వాళ్ళ మనస్తత్వం ఏంటి అంటే ఒక విమర్శ రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత చాలా మంది అంటారు. ఒక పెద్ద ఆయన అన్నాడు, ఒక పెద్ద సీనియర్ పొలిటీషియన్ ఒక డైలాగ్ చెప్పాడు, రాజకీయాల్లోకి వచ్చేటప్పుడు మనం హంసవాహనం మీద స్వారీ చేస్తున్నాం అనుకోకూడదు, వరాహం మీద స్వారీ చేస్తున్నాం, ఖచ్చితంగా బురద వేస్తారు, బురద తీసుకునేటట్టు ఉండాలా, క్రిటిక్స్ వస్తాయి, మన మీద నిందలు వేస్తారు, రకరకాలు వస్తాయి, వేసుకునేటప్పుడు తీసుకునే విధం మనకు ఉండాలి అని. అలా ఉండకుండా నా మీద మాట్లాడితే నేను కొడతాను, నేను చంపుతాను అన్న సంస్కృతి ఎంతవరకు కరెక్టు అని అంటారు. ఈరోజు వాళ్ళు మాట్లాడుతున్నారు, మహిళ మీద అన్నారు, మహిళ మీద అన్నారు అంటే ఇది కరెక్టా? ఇది మాట్లాడే వాళ్ళు ఇప్పుడు ఒక మనిషిని చంపేస్తాం అనేది కరెక్టా? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారిని కానీ ఏమన్నా అంటే మమ్మల్ని చంపేస్తారా? వాళ్ళని చంపేయాలా? వాళ్ళని చంపేయాలనేది కరెక్ట్ అంటున్నారా? ఇప్పుడు మాట్లాడే వీళ్ళందరూ కూడా కరెక్ట్ అంటున్నారా?
గతంలో రోజమ్మ మంత్రిగా ఉంది, ఎమ్మెల్యేగా ఉంది. ఆ మ- ఆ రోజమ్మ గారి మీద ఎన్ని మాట్లాడారు? రకరకాల మహిళల మీద మాట్లాడారు. ఎక్కడ మాట్లాడట్లేదు ఇప్పుడు? సరే, నేను అనేది ఈ పార్టీ వాళ్ళు ఆ పార్టీ వాళ్ళని పక్కన పెట్టండి. ఈ పార్టీ వాళ్ళు సోషల్ మీడియాలో ఆడ మాట్లాడుతూ ఉంటారు, ఆ సోషల్ మీడియా వాళ్ళు ఇక్కడ మాట్లాడుతారంటే ఇది పాలిటిక్స్ అట్లా అయిపోయి ఉండొచ్చు. కానీ ఇది కొత్త తరం nellore జిల్లాకి.